అందరికీ నమస్తే, నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని స్పెషల్ వీడియో వచ్చేసి atukula payasam అండి. అటుకుల పాయసము గట్టిగా అవ్వకుండా మరీ లూజ్గా అవ్వకుండా Parfect కొలతలతో ఎలా చేసుకోవాలి అనేది మీకైతే నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. atukula payasam కోసం మనం ముందుగా స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. atukula payasam కొరకైతే నెయ్యి మాత్రమే వాడండి, ఆయిల్ కానీ డాల్డా కానీ వాడకండి, టేస్ట్ అంతా బాగోదు. ఇప్పుడు ఈ నెయ్యి కొద్దిగా వేడవగానే ఇందులోకి జీడిపప్పు కిస్మిస్లు అయితే వేసి కొద్దిగా వేయించుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్లు ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోనే ఒక కప్పు వరకు అటుకులను తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ అటుకులు వచ్చేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అటుకుల పాయసంకి నేను తీసుకునే కొలతలు అయితే Parfect కొలతలండి. ఇలా చేసుకున్నారంటే atukula payasam గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అటుకులు ఇలా లావుగా ఉన్న అటుకులు మాత్రమే తీసుకోండి, పాయసంకి సన్నగా ఉండే అటుకులు సెట్ అవ్వవు. చూసారు కదా, ఇవైతే మంచిగా కలర్ మారిపోయినాయి. ఇప్పుడైతే ఇందులోకి మనము హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకుందాము. నేను అటుకులు తీసుకున్న కప్పుతోనే షుగర్ వేసుకుంటున్నా. మీరు ఏ కప్తో అయితే అటుకులు తీసుకుంటారో అదే కప్తో హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోండి. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకుందాం. చూడండి, అటుకులు తీసుకున్న కప్పుతోనే షుగర్ వేసుకున్న, ఇంకా పాలు కూడా అదే కప్పుతో 1.5 కప్పు వరకు వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని పాలు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనం తీసుకున్న అటుకులు మునిగిపోయేంత వరకు కూడా పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అయితేనే వేసుకోండి. పచ్చి పాలు వేసుకున్నట్లయితే ఇందులో వేయగానే విరిగిపోతాయి. నేనైతే ముందుగానే కాచి చల్లారబెట్టుకున్న పాలు ఇందులో వేసుకున్నా. దీనిని ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము.
అటుకులు అయితే ఉడికిపోయినాయండి, మంచిగా పాలల్లో మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అటుకులు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తినే వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇంకా ఇందులోకి డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఇలాచీ పౌడర్. ఇలాచీలని ఇలా తొక్కలతోనే వేసుకోండి. తొక్కలతో వేసుకున్నప్పుడే స్మెల్ మంచిగా వస్తుంది. చూడండి, మన atukula payasam అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో atukula payasam అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసంని పూజకి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. పూజలు చేసుకునే టైంలో atukula payasam అయితే ప్రసాదంగా చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.